ప్రజలందరూ చీకొట్టి పదకొండు సీట్లు ఇచ్చినా సరే ఇంకా అంబటి రాంబాబు ప్రెస్ మీట్కి వచ్చి మాట్లాడుతున్నాడు. అసలు రెడ్ బుక్ వెర్రి బుక్ చాలా వ్యంగ్యంగా మాట్లాడుతున్నాడు. అసలు రెడ్ బుక్ దేనికి, ఏదన్నా తప్పు చేసే ప్రభుత్వం చూసుకుంటుంది కదా, అసలు రెడ్ బుక్ పేరుతో ఎందుకు అలా చేస్తున్నాడని చెప్పి కూడా మాట్లాడుతున్నాడు. అసలు ఎలా చూడొచ్చండి
ఆయన రెడ్ బుక్ రాసింది తప్పుల గురించే రాశాడండి. ఆయన పర్సనల్ గ్రడ్జ్తో ఏమీ రాయలేదు లోకేష్ గారు. రెడ్ బుక్లో రాసింది మీరు ఎవరెవరు ఏం తప్పులు చేశారు, ఎంత అవినీతి చేశారు, ఏ దేని మీద, ఏ ప్రోగ్రామ్ మీద, ఏ కాంట్రాక్ట్ మీద, ఏ జీవో మీద చేశారు, ఇవన్నీ ఉన్నాయి తప్పితే నువ్వు నన్ను ఎన్నిసార్లు తిట్టావు, మా నాన్నని ఎన్నిసార్లు తిట్టావు, లేకపోతే ఇంకోళ్ళు ఎన్నిసార్లు తిట్టావని కాదు రాసింది. అదేమి పర్సనల్ గ్రడ్జ్ కాదు. మీరు గవర్నమెంట్లో తినేసిన సొమ్ముని లెక్కలు కట్టడానికి మాత్రమే రెడ్ బుక్ అనేది వాడుతున్నాడు ఆయన. మీరు ఏమైనా చేయదలుచుకుంటే మీకు కూడా మీకు కూడా అవకాశం ఉంది కదా, మీ గళం వినిపించండి. మీరు పదకొండుకి పడిపోయారు, ఆ పదకొండుతోనే వెళ్ళండి, రమ్మని పిలుస్తున్నారు కదా అసెంబ్లీకి రమ్మని, వెళ్ళి చెప్పండి. మీరు అవినీతి చేయకపోతే మీ దగ్గర ఉన్న సాక్ష్యాధికారాలు చూపించండి, మొత్తం సాక్ష్యాలన్నీ చూపించండి. మీ దగ్గర కూడా పేపర్స్ ఉంటాయి కదా, దానికి సంబంధించిన ప్రాజెక్ట్ రిపోర్ట్స్ ఉంటాయి, అవన్నీ సబ్మిట్ చేయండి. అప్పుడు ఎవరు మిమ్మల్ని ఏమి అనరు కదా. తప్పు చేయనప్పుడు మీరు భయపడమాకండి. మీరు ఎందుకు భయపడుతున్నారు? అది రెడ్ బుక్కో, గ్రీన్ బుక్కో, ఎల్లో బుక్, ఏదో ఒక బుక్కు. ఆయన ఏ బుక్ అయినా తెచ్చుకుంటాడు, ఆయన ఏ పరన్నా పెట్టుకుంటాడు. మీ దగ్గర నిజం ఉంటే మాట్లాడండి.
మేడం? అసలు ఎందుకు అసలు రెడ్ బుక్ పేరు ఎత్తంగానే అసలు వైసీపీలు అంత భయపడుతుంది దేనికంటారు అసలు?
అదేనండి, వాళ్ళు చేసిన అక్రమాలు అవన్నీ ఆయన ఒకటి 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 తీస్తుంటే వాటికి భయమేస్తోంది. బాబోయ్ ఇన్ని రకాలుగా మొదలు పెట్టేశారు వీళ్ళు, మమ్మల్ని ఉతుకుడు మొదలుపెట్టారు, మనమన్నీ బయట పడిపోతున్నాయి, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అందరూ సీట్లు రిజర్వ్ చేసుకుంటున్నాం జైల్లో అని ఫిక్స్ అయిపోయి భయపడుతున్నారు అంతే.
అసలు ఏంటి మేడం అసలు వైసీపీ పార్టీ గురించి అసలు ఫైనల్గా అసలు ఏం చెప్తారు అసలు?
వైసీపీ పార్టీ తొందరలో ఇంకేదన్నా చూసుకుని విలీనం చేసుకుంటారో లేకపోతే ఇంకేదైనా చేస్తే బెటర్ అనుకుంటానండి. పాపం ఆయన ఏదేదో ట్రై చేశారు, ఏమీ వర్కౌట్ అవ్వలేదు. చాలా రకాలుగా ట్రై చేశారు. పవన్ కళ్యాణ్ గారిని ఎప్పుడు చూసినా దుర్భాషలు ఆడడం, ఆయన మీద నిందలు వేయడం తప్పితే ఆ కాన్సన్ట్రేషన్ ఏదో ఈ ఐదు సంవత్సరాలు గవర్నమెంట్ని ఎలా వృద్ధిలోకి తెచ్చుకోవాలి, జనాలకి పథకాలు ఏ విధంగా ఇవ్వాలని చేసుంటే ఈ పార్టీ ఎవ్వరు ఏమనకుండా మనకి ఓట్లు పడిపోయి వాళ్ళే గెలిచేవాళ్ళు, మళ్ళీ కూడా ఇప్పుడు వాళ్ళకే వచ్చేది. మీరు రాలేదంటే మీరు చేసుకున్న పాపాల పుణ్యమే ఇవాళ వచ్చిన ఫలితం అది.
Okay madam, thank you. అంటే గవర్నమెంట్ స్టార్ట్ అయితే అరవై రోజులు దాటింది, ఎలా ఉంది మేడం అరవై రోజుల పరిపాలన?
నమస్తే అండి. మీరు ఎవరిని అడిగినా చెప్తారండి సామాన్యులకి. నిన్నగాక మొన్న ఆగస్టు పదిహేనో తారీఖున మీకు అన్నా క్యాంటీన్లు ఓపెన్ అయ్యాయి. ఐదు సంవత్సరాల నుంచి అన్నా క్యాంటీన్లు మూసేశారు. పేదవాడికి ఆకలి అనేది ఎలా తీర్చగలమని చెప్పి నిరూపించారు. చెప్పడమే కాదు, చేసి చూపించారు కూడా మా ప్రభుత్వంలో. అలా ఒకటనే కాదండి, ఇసుక కూడా తగ్గిస్తామని చెప్పి ఆల్రెడీ చెప్పేశారు. తల్లి వందనం అని చెప్పి మార్చారు. ఎంతమంది బిడ్డలు ఉన్నా సరే ఒక కుటుంబంలో, ఈ మొన్నటిదాకా ఒక కుటుంబంలో ఒక పిల్లకి మాత్రమే అనేవాళ్ళు. ప్లస్ దానికి కూడా conditions, terms and conditions apply అని స్టార్ మార్కుతో వేశారు. ఇప్పుడు అవేమీ లేదండి. ఒక కుటుంబంలో ఎంతమంది ఆడపిల్లలు ఉన్నా సరే వాళ్ళందరికీ తల్లికి వందనం అని జరుగుతుందని చెప్పారు. పోలవరం ప్రాజెక్టుకు చూసుకోండి మీరు, పోలవరంకి నిధులు తీసుకొచ్చారు. అలాగే అమరావతిని అమరావతిని చూడండి. ఇలా మీరు చెప్పుకుంటూ పోతే ఎక్కడన్నా ఆగిందేమో చూడండి, అన్నీ మొదలవుతూనే ఉన్నాయి, కదులుతూనే ఉన్నాయి, జరుగుతూనే ఉన్నాయి.
మరేంటి మేడం, మరి గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డికి మహిళలకే పెద్ద పీట వేసి అని చెప్పి కూడా మాట్లాడాడు, దానికి ఏం చెప్తారు మేడం?
అది వేశాడండి, కానీ ఎవరికి వేసాడో మాకైతే కనబడలా. మరి ఎక్కడన్నా వేసాడేమో మాకు తెలియదు.
మహిళలకి ఎందులో పెద్దపీట వేశారంటే మహిళల మీద జరిగే అన్యాయాల్లో పెద్దపీట, వాళ్ళ మీద జరిగే ఘోరాలు నేరాల్లో పెద్దపీట, అత్యాచారాల మీద పెద్దపీట, వాళ్ళని ఇంటి నుంచి గెంటేసి వాళ్ళ స్థలాలు లాక్కుని వాళ్ళ ఇల్లు ఆక్రమించుకోవడంలో పెద్దపీట. ఇలాంటివైతే పాపం ఆయనే వేశారండి, అందులో ఒప్పుకోవాలి మనం.
మరేంటి మేడం, ఈ రోజున ఆడుకుందాం ఆంధ్ర పేరుతో రోజా గారు ఎన్నో వేల కోట్లు దోచుకున్నారని చెప్పి కూడా ఆరోపణలు ఉన్నాయి. సిఐడి వాళ్ళు కూడా నోటీస్ ఇచ్చారు. అసలు ఎలా చూడొచ్చండి?
అప్పుడు ఆవిడ ఆడుకుంది కదండి, ఇప్పుడు గవర్నమెంట్ ప్రతిదానికి ఒక టైం అనేది ఉంటుంది కదా. ఆ టైంలో వాళ్ళు గవర్నమెంట్లో ఉన్నారు కాబట్టి ఎన్ని అక్రమాలు చేసినా అవినీతులు చేసినా మందే రాజ్యము, నెక్స్ట్ మనమే వస్తామని చెప్పి ఇష్టం వచ్చినట్టు చెలరేగిపోయారు. ఇప్పుడు ఏంటి అంటే పాపం ఆ ఆటలో వాళ్ళు ఓడిపోయారు, గెలవలేదు అనేది ఇప్పుడు వాళ్ళకి తెలుస్తుంది. ఎందుకంటే ప్రతిదీ సిఐడి అనేది ఒకటి ఉంటుందండి, వాళ్ళు చూస్తారు ఎవరు ఎంత ఖర్చు పెట్టారు అనేది లెక్కలు ఉంటాయి. అది చూపించకుండా మనం దోచేసుకుందాం దాచేసుకుందాం అంటే ఎక్కడా కుదరదు.
ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్లో కూడా ఎగ్ పఫ్లు తినడానికి కూడా మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షలు ఖర్చు చేశారని చెప్పి కూడా ఉన్నాయి. గతంలో ఎలుకలు పడ్డానికి కోటి ముప్పై నాలుగు లక్షలు, బూజు దులపడానికి కోటి, ఇలా చాలా ఉన్నాయి మేడం. అసలు ఎలా చూడొచ్చండి అసలు?
అంటే మా ఇంట్లో బూజు అంటే నేను జస్ట్ ఇలా కర్రతో ఒక పావు గంటలో అరగంటలో దులిపేసుకుంటానండి. మరి అదేం బూజో నాకైతే తెలియదు, అంతంత కోట్లు పెట్టి పెట్టాలంటే నాకు ఇప్పటివరకు తెలియదు. మరి అలాంటిదైతే పాపం ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారు తప్పితే మనలాంటి సామాన్యులు ఎవరు దులపలేరండి. మీరు మర్చిపోయారు అనుకుంటా, వైజాగ్ దాంట్లో అయితే బాత్రూమ్ కూడా గోల్డ్తో కట్టుకున్న వాళ్ళండి వాళ్ళు పాపం. అలాంటిది ఇక్కడ బంగారాన్ని లక్ష్మీదేవితో పూజించుకుంటాం, వాళ్ళు ఏకంగా బాత్రూమ్లు కట్టించుకునే టైప్ వాళ్ళు. ఇంక మరి ఇంకేం చూడాలి ఏం చేయాలనేది కొంచెం వాళ్ళ విజ్ఞతగా వదిలేద్దాం.
అసలు ఏంటి మేడం, అసలు వైసీపీ పార్టీలో తీగలాగితే డొంక కదిలినట్టుగా ఒక్కొక్కరు బాగోబా అంటే వాళ్ళ దోచుకున్న సొమ్ము కూడా బయటకు వస్తున్నాయి. అంటే గతంలో ఎన్నో వేల కోట్లు దోచుకున్నారని చెప్పి కూడా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు బయటకు వస్తున్నారు. అసలు ఎలా చూడొచ్చండి అది?
ఇదంతా శుభ పరిణామం అండి. ప్రజలకి ఇన్నాళ్ళు వాళ్ళ మనసులో ఉండిపోయింది, ఇంత ఇంత అక్రమాలు జరుగుతున్నాయి, ఏంటి వచ్చిన సొమ్మంతా ఎటెళ్ళిపోతుంది, ఎవరికి ఏమవుతుంది అనేది ఎవరికి తెలిసేది కాదు. ఇప్పుడు ఎట్లా ఎప్పుడైతే గవర్నమెంట్ మారిందో ప్రతిదీ లెక్కలు అడిగేటప్పటికి రేషన్ బియ్యం దగ్గర నుంచి స్టార్టింగ్ మనం తినే రేషన్ బియ్యం దగ్గర నుంచి ప్రతిదీ అక్రమాలే. మీరు ఇప్పుడు చెప్తున్నారు బూజులని అదని, ఇలా ప్రతి చోట ఎక్కడ తవ్వినా అక్కడ ఒక డొంక కదులుతూనే ఉంటుంది. ఆ డొంకని చివరిదాకా లాగి దాని మొదలెక్కడో కూడా తెలుసుకుని దాన్ని ఫినిష్ చేసేదాకా మా వాళ్ళు ఎవ్వరు వదిలిపెట్టరండి.
మేడం ఏంటి అసలు గతంలో దువ్వాడ శ్రీనివాసం చూసుకుంటే మీ పవన్ కళ్యాణ్ గారిని ఎన్నో రకాలుగా మూడు పెళ్ళిళ్ళు అని చెప్పి చాలా వ్యంగ్యంగా విమర్శించారు. ఈ రోజున తన భార్య ఉండగానే వేరే భార్యతో అక్రమ సంబంధంగా ఉంటారు. అసలు ఎలా చూడొచ్చండి? అలా అలా కారణం ఏం చెప్తారండి?
అదేనండి, వాళ్ళు చేస్తే సంసారం, పక్క వాళ్ళు చేస్తే వ్యభిచారం. ఆడవాళ్ళ మేము అలా అనకూడదు, కానీ తప్పట్లేదు మాకు కూడా. వాళ్ళు చేస్తేనేమో అలా ఉంటుంది, ఎందుకంటే వాడు ఏదన్నా చేయొచ్చు. అంటే ఒక భార్యని పెళ్లి చేసుకుని లేడీస్ అందరూ నన్ను క్షమించాలి ఈ విషయంలో, మేము లేడీ అయ్యి ఇలా మాట్లాడినందుకు. ఒక భార్యని పెళ్లి చేసి ఎంతమందినైనా ఉంచుకోవచ్చు, మా సొమ్ముకు తగ్గట్టు మేము మెయింటైన్ చేయొచ్చు అని చెప్పి మాట్లాడచ్చు. ఇప్పుడు వచ్చేటప్పుడు పవన్ కళ్యాణ్ గారి విషయం వచ్చేటప్పటికి పాపం ఆయన వాళ్ళ భార్యకు పడక ఏదో విడాకులు తీసుకుంటే దాన్ని హైలైట్ చేశారు. ఇప్పుడు మరి వీళ్ళ విషయం వచ్చేటప్పటికి ఎవరికి నోట మాట రావట్లేదు, వాళ్ళ ఇంట్లో వాళ్ళే బయట పెట్టారు, ఆవిడ బయటకు వచ్చింది, ఈయన బయటకు వచ్చాడు. ఇప్పుడు మాట్లాడడానికి పవన్ కళ్యాణ్ గురించి నేనేం మాట్లాడలేదు అని చెప్పి మాట మార్చేస్తున్నారు. కానీ వీడియో సాక్ష్యాలు ఉంటాయి కదా, ప్రతిదీ వీడియో రికార్డింగ్ ఉంటుంది. నువ్వు మాట్లాడింది మీడియాతో, నువ్వు ఒక హోదాలో మాట్లాడావు, ఇలా నాలాంటి సామాన్యులు కాదు అది మామూలుగా వదిలేయడానికి. ఆ వీడియోలో ఆధారాలు ఉంటాయి, అన్నీ ఎవరితో మాట్లాడి తెలుసు.
పాపం పండే రోజు వచ్చిందండి. శిశుపాలుడికి కూడా నూరు తప్పుల వరకే ఛాన్స్ ఉంది. వాళ్ళు నూరు కాదు లక్షల్లో చేశారు. ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి లెక్క కట్టి లెక్కలు అప్పచెప్పేస్తామండి.
మేడం, అసలు ఈ రోజున పోలవరం పూర్తి అవ్వకపోవడం కారణం కూడా chandrababu naidu అని చెప్పి కూడా అంబటి రాంబాబు మాట్లాడుతున్నాడు. అసలు ఎలా చూడొచ్చు
పోలవరం అవ్వకపోవడానికి అంబటి రాంబాబు గారు చెప్పినట్టు chandrababu naidu ఎలా అవుతారండి? ఆయన స్టార్ట్ చేశారు, ఆయన ఓడిపోయి పక్కకి వెళ్ళిపోయారు. నెక్స్ట్ వచ్చింది మీరే కదా, మరి మీరు కంప్లీట్ చేసి మీరు తీసుకోవచ్చుగా క్రెడిట్, మరి మీరు ఎందుకు చేయలేకపోయారు? ఐదు సంవత్సరాల పాటు బస్సులు వేసి అవేదో వేసి ఇవేదో వేసి అక్కడ తీసుకెళ్ళి మట్టి చూపించి నీళ్లు చూపించి రాళ్ళు చూపించారే, మరి అదేదో చేసి అది ప్రాజెక్ట్ పూర్తి చేసి చూపించవచ్చు కదా. సందర్శన యాత్ర, ఆ యాత్ర, ఈ యాత్ర అని పోలవరం యాత్రలు చేసి డబ్బులన్నీ ప్రజల సొమ్మునని ఎన్ని రకాలుగా ప్రజల సొమ్ముని దొబ్బేయచ్చు అనే దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు పిహెచ్డి చేశాడు. ఆయన నలభై రెండు మంది సలహాదారులు దేనికున్నారంటే గవర్నమెంట్ని ప్రజల్ని ఉద్ధరించడానికి కాదు, ఆయన సొమ్ము ఎలా దాచుకోవాలి, ఎలా దోచుకోవాలి, వాళ్ళ ఉన్న వెనకాతలు ఉన్న వాళ్ళందరినీ ఎలా కాపాడుకోవాలి, వాళ్ళ ఆస్తులు ఎలా చూసుకోవాలి, దీని మీదే కాన్సన్ట్రేషన్ ఉంది తప్పితే ప్రజల్ని ఎలా బాగు చేయాలనే విషయం వాళ్ళు ఎవరికి లేదు. కాబట్టి ఇప్పుడు ఇవన్నీ బయటకు వస్తుంటే ఏమవుతుందంటే వాళ్ళకి ఏం చేయాలో తెలియక ఉక్రోషం తట్టుకోలేక రేపొద్దున వచ్చే కార్పొరేషన్ ఎలక్షన్లో కూడా మా గతి ఇంతే, ఆల్రెడీ మేము పదకొండుకు పడిపోయాం, ఆ తర్వాత ఒకటికి వెళ్తుందేమో అనే భయంతో ఏదేదో మాట్లాడుతున్నారు. కొంచెం ఏమన్నా అది వాళ్ళకి వైజాగ్ మాకు దగ్గరలోనే ఉంది, ఏమన్నా చూపించమంటే జన సైనికులందరూ కొంచెం చందాలు వేసుకుని రెడీగా ఉన్నామండి చూపించడానికి.
మేడం?
రెడ్ బుక్ రాసింది తప్పుల గురించే రాశాడండి, ఆయన పర్సనల్ గ్రడ్జితో ఏమీ రాయలేదు లోకేష్ గారు. రెడ్ బుక్లో రాసింది మీరు ఎవరెవరు ఏం తప్పులు చేశారు, ఎంత అవినీతి చేశారు, ఏ దేని మీద, ఏ ప్రోగ్రామ్ మీద, ఏ కాంట్రాక్ట్ మీద, ఏ జీవో మీద చేశారు, ఇవన్నీ.